ఆ వేడిలోంచి ఈ చల్లటి వాతావరణంలోకి వచ్చాం. ఒక చిన్నది కామెడీగా మనకు వచ్చినవి పదకొండు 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 రో పదకొండు పదకొండు ఎంత అంటే ఇరవై రెండు. మరి ఈ రకంగా చిరంజీవి గారి బర్త్డే వచ్చింది. మాకు పదకొండు వచ్చిన ఇంకో పదకొండు కలుపుకుంటే అన్నయ్య గారి బర్త్డే. వారు ఆయురారోగ్యాలతో అద్భుతంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు. ఒకటే ఒకప్పుడు అనుకునేవాళ్ళం మనం, ఎక్కడో స్వర్గం నరకం ఉంటుంది, అక్కడ ఉండదు. ఇప్పుడు కర్మ సిద్ధాంతం పక్కనే ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఇది దేవుడి స్క్రిప్టు. కొనిదెల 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 చిరంజీవి గారు, కొనిదెల శివశంకర్ వరప్రసాద్ megastar chiranjeevi గారు, అసలు ఆ పేరు పలుకుతుంటేనే మనం ఆ పేరు పలకటానికి అర్హత ఉందా అని ఒకసారి ప్రశ్నించుకుంటాం. ఎందుకంటే we are from West Godavari, Tadepalligudem, మా పక్కనే మొగల్తూరు. మొగల్తూరు మహారాజు, వెండితెర రారాజు అన్నయ్య చిరంజీవి గారు. ఆయన గురించి ఎన్ని చెప్పినా కూడా మేము ఎన్నికల ప్రచారంలో ఒకటే, కొనిదెల శివశంకర వరప్రసాద్ megastar chiranjeevi గారు అనగానే ఓ అని గోల. ఎందుకంటే అన్నయ్య పా పార్టీ పెట్టినప్పుడు, ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు స్వామినాయుడు గారు మేమందరం శ్రీకాకుళం మొత్తం ప్రచారం చేసాం. అన్నయ్య ఏంటంటే చాలాసార్లు నేను కలిసేది చాలా తక్కువ, వారు ఆత్మాభిమానం గలవారు. ఎవరు ఏం మాట్లాడినా కూడా వారి కర్మ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానరా నేను, ఎవడేమనుకున్నా కూడా వాడి దారిని వాడే పోతాడంటాడనమాట. అన్నయ్య రాజకీయాలు వద్దు మనకి, సినిమాలే కావాలనుకుని వచ్చేశారు. సో ఇది ఒక పండగ. ఆగస్టు నెలలో ఆరో తారీఖు నా బర్త్డే, ఏడో తారీఖు మా వైఫ్ బర్త్డే, ఎనిమిదో తారీఖు మా పాప బర్త్డే, స్వర్గీయ శ్రీహరి మా మిత్రుడు పదిహేనో తారీఖు. వీటి అన్నిటితో పాటు ఇరవై రెండు అంకె ఒక సంక్రాంతి, ఒక దీపావళి, ఒక దసరా. చిరంజీవి ప్రపంచ చరిత్ర ఉన్నంత వరకు సినిమా రంగమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటారు చిరంజీవి ఎప్పుడు చిరంజీవి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఆయన్ని అసలు అలా చూస్తుంటే అసలు ఆ గ్లామర్ ఏంటంటే బాబు, అసలు ఆ గ్లామర్ ఏంటి? ఎందుకంటే మేము చాలా మొన్న కూడా బ్లడ్ బ్యాంకు ఆగస్టు పదిహేనో తారీఖున వారు జెండా ఎగరేయటానికి వచ్చినప్పుడు వారిని రెండే రెండు మాటలు అడిగాం. అనే ఏంటిది, ఇంద్రుడు అమృతం తాగి అలా ఉండిపోయారంటే మీరు కూడా అలాగే ఉండిపోయారు అంతే. నెంబర్ కాదు మనకి ఎనర్జీ. ఏ హీరో అయినా సరే అన్నయ్యలాగా పరిగెట్టినా ఫైట్ చేసినా కూడా మరి ఆయన ఎనర్జీ ముందు మిగతా వాళ్ళు ఏ రకంగా ఉంటారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. చిరంజీవి గారు అందరూ చెప్తారు, చిరంజీవి గారితో మేము యాక్ట్ చేసాం, చిరంజీవి గారితో మేము ఉన్నాం, చిరంజీవి గారితో మేము కూర్చున్నాం కూర్చున్నాం అని మాట్లాడతారు. నేను ఎప్పుడూ చెప్పుకోను అలా బయట. చిరంజీవి గారు అయ్యప్ప మాల వేసినప్పటి నుంచి ఆయనతో పాటు ట్రావెల్ అయిన ఏకైక ఆర్టిస్ట్ ఎవరంటే నేనే. చాలా సందర్భాల్లో స్వర్గీయ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు, చిరంజీవి గారు వెళ్తే వారితో పాటు నేను వెళ్ళి దూరం నుంచి అక్కడి నుంచి ఆయన ఎక్కుతుంటే ఆయన చూసి ఆనందపడేవాళ్ళం. ఒకటే Khaidi number seven eight six function జరిగితే మా తాడేపల్లిగూడెంలో డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని ఒక్కసారి ఒక ఫోటో దిగాలయ్యా గురువుగారితో అని చెప్పి ఒక ఫోటో దిగి, అలాగే ఆ పద్మ విభూషణ్ వచ్చినప్పుడు ఆయన ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు ఆ ఫోటో చూసి ఈ ఫోటో ఆ ఫోటో పక్క పక్కన పెట్టి చూస్తే ఆయన అసలు అసలు మనం ఎవరెస్ట్ కాదు కదా, అంతకన్నా మహోన్నతమైన శిఖర స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి చిరంజీవి గారి ఇంట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నాగబాబు గారు భీష్ముడైతే, మా Konidela Pawan Kalyan deputy C M of Andhra Pradesh, Janasena party అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారు చెప్పిన మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆస్కార్ అవార్డు, ఒక నిమిషం, త్రిబుల్ ఆర్ సినిమాకి ఆస్కార్ అవార్డు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి పిలిపించి ఆ గదిలో ఆయన నేను ఒక్కళ్ళమే ఉన్నాం, one to one one hour మాట్లాడడం, అదే నాకు వచ్చిన ఆస్కార్ అవార్డు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.